దీనత్వం లేకుండా ఆయనను మనం వెంబడించలేం. దీనత్వం లేకుండా ఆయన వలె మనం మారము. దీనత్వం లేకుండా ఆయన యొక్క స్కూల్లో, ఆయన పాఠశాలలో మనకు ఏమాత్రం కూడా ఉత్తీర్ణం కాలేము మనం. ఇది చాలా ప్రాముఖ్యమైనది. దీనత్వం అనేది మన జీవితాన్ని మనం మనంతట మనం మార్చుకోకపోతే ఆయన మనకు నేర్పిస్తాడు. ఎప్పుడైతే మనం అనుమతిస్తాం అప్పుడు ఆయన నేర్పిస్తాడు. నాకు ఈ శ్రమలొద్దు, నాకు ఈ కన్నీరు వద్దు, నాకు ఈ కష్టం వద్దు, నేను ఎప్పుడు చాలా జలసాగా సంతోషంగా ఉండాలి, నన్ను ఎవరు ముట్టకూడదు, నన్ను ఏమీ చేయకూడదు, ఎవరు ఏమనకూడదు అంటే మనకు తెలియనటువంటి గర్వం మనలో ఏర్పాటు చేస్తుంది. ఎవరు నన్ను ఏమనకూడదు. కానీ యేసుప్రభు శ్రమలో మనం ఆలోచించుకుంటే ఎంత దూరంగా ఉంటున్నాం.